చేసి 3 సంవత్సరాలు వీళ్ళు నడుములు ఇరగొట్టినారు, వీళ్ళు కాళ్ళు ఇరగొట్టినారు, వీళ్ళు యాక్సిడెంట్.
కొత్త ప్రోగ్రామ్ ఏదైతే కదిరి నియోజకవర్గంలో సంక్షేమం ఏం చేశాడు, అభివృద్ధి ఎలా జరిగింది, ప్రోగ్రామ్ ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం ఎమ్మెల్యే గారు కందికుంట ప్రసాద్ గారు.
వీరన్న, నరసింహ సార్ అన్న ఎవరో ఒకరు కూర్చోండి.
ప్రజల దగ్గరికి ఎమ్మెల్యే, ప్రజల మధ్య ప్రజా కోర్టు రచ్చబండ అని చెప్పాలి. అలాంటి కార్యక్రమే ఎమ్మెల్యే తొలి అడుగు మహాన్యూస్తో ముందడుగు అనేది ఈరోజు కదిరి నియోజకవర్గం కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్.